శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మొట్టమొదలు ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించి 2025 మార్చి నెలలో వచ్చేటువంటి అమావాస్యయుక్త షష్టగ్రహ కూటమిలో తదుపరి మీనరాశి. అసలు ఈ షష్టగ్రహ కూటమి జరిగేదే మీనరాశి వారి ఇంట. అది మార్చి ఆఖరి వారం నుండి ప్రారంభమై ఏప్రిల్ ఆఖరి వారం వరకు నడుస్తుంది. మీరు ఒకళ్ళకి అద్దెకిచ్చారండి ఇల్లు, ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చెప్పడానికి ఉదాహరణ చెప్తున్నా. ఒకరికి ఇంటికి అద్దెకిచ్చారంట రీసెంట్గా ఒక ఆయన. ఆయన ఏంటిదంటే ఫ్యామిలీ అని చెప్పారు. అడిగితే మాది శారీ బిజినెస్ అండి అని చెప్పారు. తీరా చూస్తే వన్ ఫైన్ డే పోలీసులు వచ్చి రైడ్ చేస్తే దాంట్లో కేజీలకు కేజీలు గంజాయి దొరికింది. ఆ ఇంటి ఓనర్ది మీనరాశి. అదేంటండి అంటే ఇల్లు ఆయంది, అక్కడ జరిగే విధ్వంసం ఎవరిది, దానికి బాధ్యత ఎవరు వహించాలి? నాదేం తప్పులేదండి, నేను ఇంటికి రెంట్కి ఇచ్చాను అంతే అంటే కుదరదుగా. దానికి సంబంధించిన పర్యవసానం చేసిన వాళ్ళతో పాటు ఈయన కూడా పాపం A3నో A4గానో ఉండాల్సినటువంటి పరిస్థితి. మీకు ఉదాహరణ చెప్తున్నాను ఈ విషయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు చేసే ప్రతి పని, విద్యార్థులు గృహిణులు అంటారా, వీళ్ళు స్వతహాగా వీరికి అంత స్ట్రెస్ అనేటువంటిది ఉండడం తక్కువ. ఏమైనా మానసిక ఆందోళన, పడుకున్నప్పుడు బాగా అదురు బెదురు లాంటివి రావడం తప్ప ఇంకే ఇబ్బందులు ఉండవు. అలా కాకుండా ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు మీ ఉద్యోగ స్థలంలో మిమ్మల్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టాలనుకునే వాళ్ళు ఉంటారు. మీరు వారికి మీ పై వారికి ఏవైనా సరే సబ్మిట్ చేసినా వాళ్ళు మీరు ఏమీ చేయలేదని కంప్లైంట్ చేసే వాళ్ళు ఉంటారు. మీరు ఎంత మంచి చేద్దాం అనుకున్నా మిమ్మల్ని గురించి నెగిటివ్ చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా మీ ఆఫీస్లో మీరు మెదులుకోండి. ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారో మీ వ్యాపార స్థలంలో అంత గొప్పగా మీకేమీ కూడా జరగదు. కానీ మీరు ఎప్పుడూ కొలిచే వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. బుధవారం నాడు ఉన్నటువంటి అన్ని బుధవారాలు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకొని రండి. స్వామివారి దగ్గర ఏదైనా బొట్టుంటే మీ వ్యాపార స్థలంలో ఉన్న చోట బొట్టు పెట్టండి. మీ కౌంటర్ల దగ్గర పటిక, ఒక గాజు పాత్రలో ఉప్పు వేసి పటిక, దానిపైన కొంచెం పసుపు కుంకుమ, అలాగే ఉన్నటువంటి వ్యాపార స్థలంలో గాజు గ్లాసులో ఒక నిమ్మకాయ, ఇవన్నీ చేయండి, మెయింటైన్ చేయండి. ఎటువంటి నష్టం లేదుగా ఒక్కసారి చేసే పని. వ్యాపార స్థలం బంద్ చేసి వెళ్ళేటప్పుడు ఒక పేపర్ ముక్కను కాల్చి చుట్టూ 3 సార్లు తిప్పి, ఎడమవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళిపోండి. మళ్ళీ తీసి షాప్ తీయాలంటే ఆ పేపర్ అంతా కూడా భస్మం అయ్యేదాకా ఆ షాప్ని మీరు తీయొద్దు. ఇలా చేయడం వల్ల నరదిష్టి నరఘోష రాకుండా ఉంటాయి. ఇదంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయం అండి. ఎవరికైనా బాగా కనుదిష్టి ఉంది, మా వ్యాపార స్థలము ఇల్లు వీధిపోటు ఉంది అనుకున్న వాళ్ళు వాటికి సంబంధించిన యంత్రాలు కూడా మేము అందజేస్తాం చాలా తక్కువ మొత్తంలో. యంత్రాలకు కూడా మేము హోమంలో పెట్టి, హోమంలో నెయ్యి వేసేటప్పుడు వేసిన నెయ్యితో పాటు కొంచెం నెయ్యి తీసి ఆ యంత్రం పైన వేస్తాం. దాన్ని సంపాదితాద్యము అంటారు. అలా హోమం చేసి ఇచ్చేటువంటి యంత్రాలని మేము ఇస్తాం. అలా ఎవరైనా సరే కనుదిష్టి వల్ల కానీ, లేదా ఎవరైనా వాస్తురీత్యా ఇబ్బంది ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా కన్సల్ట్ చేయొచ్చు. ఈ కాలము చాలా చాలా ముఖ్యమైనటువంటి కాలము. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, అసలు షష్టగ్రహ కూటం అంటే ఏంటి, ఏ ఏ గ్రహాలు ఎందులో కలిసి ఉంటున్నాయి, ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి. 2025 మార్చి 29వ తారీఖున షష్టగ్రహ కూటమి వస్తుంది. మనం ఇప్పుడు మాట్లాడుకునేది షష్టగ్రహ కూటమి, అది కూడా అమావాస్యయుక్త షష్టగ్రహ కూటమి. ఈ షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు ఎవరింట్లో ఉంటున్నాయి, ఎవరిల్లు ఏంటి అంటే మనకున్నటువంటి 12 ఉంటాయండి. మొత్తం 12 రాసులు ఉంటాయి కదా. ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి అధిపతి ఉంటాడు. అలా ఉన్నటువంటి రాశ్యాధిపతులు మేషము, వృషభము, మిథునము ఎవరి రాశికి సంబంధించి ఉంటారు. వీరందరూ కూడా నేను చెప్పేటువంటి గ్రహాలు ఎవరెవరంటే సూర్యుడు, చంద్రుడు, శని, రాహువు, శుక్రుడు, బుధుడు. ఈ 6 గ్రహాలు కూడా మనకి మీనరాశిలో షష్టగ్రహ కూటమి జరగబోతుంది. ఎవరింట్లో అయితే ఉంటున్నారో, అంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి సంబంధించి అది ఇల్లు అనుకోండి, ఆ ఇంట్లో అందులో ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు, అనుకూలంగా లేని వాళ్ళు వచ్చి పెద్ద గొడవ పెట్టేసుకున్నారనుకోండి, ఏమవుతుంది? వచ్చిన వాళ్ళందరికీ కూడా అబ్బో ఇక్కడ పెద్ద గొడవ అవుతుంది అని అనుకుంటారు. అలా ఈ రాశి వాళ్ళందరికీ, అన్ని రాశుల వాళ్ళకి ప్రభావం ఉంటుంది దీనివల్ల. ఎందుకు అన్నట్టు ఒక పెద్ద బిల్డింగ్ ఉందండి, ఆ బిల్డింగ్ కూలిపోయింది అనుకోండి, ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందా? ఆ బిల్డింగ్ కూలిపోయిన తర్వాతకి వాటి యొక్క ముక్కలు వెళ్ళి ఎవరి ఇంటి మీద పడినా వారికి కూడా ఇబ్బందే కదా. అలా ఈ షష్టగ్రహ కూటం వల్ల ఉన్నటువంటి అన్ని రాసుల్లో ఉన్న వారికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. ప్రత్యేకంగా మటుకు నేను చెప్పిన ఈ గ్రహాలకి ఇబ్బంది ఉంటుంది. వీరిలో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు, గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇనుము వస్తువులతోని చేతి పనులు చేసేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైనా సరే కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు, అంటే బట్టలు నేసే వాళ్ళు కానివ్వండి, పొలం పనులకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, చెప్పులు కుట్టే వాళ్ళు కానివ్వండి, నేను చెప్పినటువంటి కుల వృత్తులు ఎవరు వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేస్తే, ఆఖరికి గేదె పాలు తీసేటువంటి మా యొక్క యాదవ అన్నలు కూడా వాళ్ళందరితో సహా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుల వృత్తులతో పాటుగా ఎవరైతే ఉద్యోగ సమస్యలకై ఎదురు చూస్తున్నారో, అంటే ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాకుండా ఉద్యోగం రావాలని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, అలాగే విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు, వీరందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే మనకు కోర్టు గొడవలు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే మనకి HMPV అనేది ఒక వైరస్ వచ్చేసింది. కరోనా అంత ప్రమాదకరమైనటువంటి సమయం అయితే కాకపోయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు అన్ని వర్గాల వారికి ఉంటాయి. విద్యార్థి దశలో ఉన్నవారు ప్రప్రథమంగా ఎన్నడూ చెప్పనటువంటిది ఈసారి విద్యార్థులకు నేను చెప్పేటువంటి మంత్రం అండి. అది గురుగ్రహానికి సంబంధించినటువంటి మంత్రము కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే మీనరాశికి రాశ్యాధిపతి గురువు. గురువు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి ఖచ్చితంగా సపోర్ట్ చేసేటువంటి వాడు. ఆయనకు బాగా వీక్ ఉంటాడు కాబట్టి ఆయన మంత్రజపం చేస్తే మీకు చాలా శక్తినిస్తుంది. ఇంతకీ ఏమిటా మంత్రం అంటే, గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. ఇలాంటి మంత్రాన్ని ఉద్యోగస్తులు, అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. లేదా ఇంకొక మంత్రం చెప్తాను. దేవనాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. రోజు 11 సార్లు నాన్న విద్యార్థులందరూ కూడా. అలాగే మేధా దక్షిణామూర్తయే నమః.
ముఖ్యంగా విద్యార్థులు మేధా దక్షిణామూర్తయే నమః, ఓం మేధా దక్షిణామూర్తయే నమః అని చాంటింగ్ చేయండి బాగా. ఇక ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఇనుప వస్తువులతోని అగ్నితోని చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మార్చి ప్రారంభమైనప్పటి నుండి ఏప్రిల్ మే వరకు కూడా ఏవైనా సరే ప్రమాదానికి సంబంధించిన వార్తలు న్యూస్ పేపర్లో ఎక్కువగా గమనిస్తారు. అక్కడ పేలుడు జరిగింది, ఇక్కడ ఇనుప వస్తువులతోని ప్రమాదం జరిగింది అనేటువంటివి. ఎవరైనా ఇంట్లో ఉండేటువంటి గృహిణులకు కార్ డ్రైవింగ్ వస్తే కూడా చాలా జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేయండి అమ్మా. ఎందుకంటే ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదవాలి అని చెప్తాను కదా. మీరు ఈసారి మాత్రము లక్ష్మీనారసింహస్వామికి సంబంధించిన మంత్రం చదవండి. ఆడవాళ్ళు, ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు. ఏంటా మంత్రం అంటే, బహిష్టైన సమయంలో చేయకూడదు. ఉద్యోగానికి వెళ్ళే స్త్రీలు కానీ ఇంట్లో ఉండే గృహిణులు కానీ ఈ మంత్రం చదవండి. ఏమిటంటే, ఓం వజ్రదంష్టాయ విద్మహే తీష్టతంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని చదవండి. దీనివల్ల లక్ష్మీనారసింహస్వామి యొక్క సంపూర్ణ కృప కలుగుతుంది. అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో చేరిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చెప్పినటువంటి బృహస్పతి మంత్రమే చదవండి. దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి శనే తం నమామి బృహస్పతిం. మరొకసారి చెప్తున్నాను, దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి మంత్రాన్ని చదవండి. దీనివల్ల మీకు విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది. ఉద్యోగంలో మంచి పురోగతులు లభిస్తాయి. ఆటంకాలు ఖచ్చితంగా చెబుతున్నామండి. మార్చి 15 నుండి ఏప్రిల్ 15 వరకు కూడా ఎన్నో రకాల ఆటంకాలు ఉంటాయి. అన్నిటినీ కూడా అవరోధాలని మీరు దాటుకొని వెళ్ళిపోతారు. ఇక ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు, ఇనుప వస్తువులతో పనిచేసేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసేవాళ్ళు, శని చాలీసా ఉంటుంది. శని చాలీసా చదువుకోండి. శని చాలీసా యూట్యూబ్లో పెడితే కూడా వస్తుంది, వినండి. అలాగే శనికి సంబంధించిన నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేచ్చరం. చాలామంది శనీశ్వరం అని చదువుతున్నారు, అది శనేచ్చరం అని చదవండి. దీనివల్ల కూడా మీ యొక్క కుల వృత్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా శని అడ్డుగా నిలబడతాడు. శని కర్మఫలదాత, మీరు చేసే ప్రతి మంచి పనికి కూడా కాపాడతాడు. ఇంకా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో, దూర ప్రయాణాలు చేసే వాళ్లకు కావాల్సిన రక్ష ఎవరంటే కులదేవత రక్ష. కాబట్టి మీ ఇంట్లో ఉప్పలమ్మ ఉంది, ఎల్లమ్మ ఉంది, లేదా మీ ఇష్టదేవత ఉంది, వారి దేవాలయానికి వెళ్ళి, వారి దేవాలయం గురువారం నాడు వెళ్ళాలి, మంగళవారం నాడు వెళ్ళాలనుకోండి, వెళ్తూనే ఉండండి. అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓం క్లీంకార్యై నమః, ఓం క్లీంకార్యై నమః అన్న మంత్రాన్ని చదవండి. క్యాబేజీ వేరు ఉంటుందండి, క్యాబేజీ వేరుని మీరు పాలలో నానబెట్టి కోర్టుకు వెళ్ళేటప్పుడు నోట్లో పెట్టుకొని వెళ్ళండి, ఖచ్చితంగా ఆ యొక్క పని దిగ్విజయవంతం అవుతుంది. ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారో వారు ఈ మంత్రాన్ని చదవడం చాలా మంచిది. ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రం చదివి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది జాతకం గురించి కూడా మాకు కాల్స్ చేస్తూ ఉన్నారు. మీ పర్సనల్ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీకు 60 పేజీల్లో మీ జాతకం అంతా కూడా మీకు రావాలి అంటే మీరు కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీ date of birth, time of birth, place of birth మీరు మాకు పంపించండి. డీటెయిల్గా మీ జాతకం అంతా కూడా 60 పేజీల్లో మీకు పంపించడం జరుగుతుంది. 2025 సంవత్సరంలో ఈ సంవత్సరం ఎంతుందో అంతే, అంటే 2025 రూపాయలు మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది. 3 గంటల పాటు మా క్యాలిక్యులేషన్కి టైం పడుతుంది. మీకు ఇచ్చిన తర్వాత కూడా మీతో 40 to 50 minutes మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మీకు ఒకవేళ మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలి, గతంలో ఏం జరిగింది, ముందేం జరగబోతుంది, ఎలాంటి రెమెడీస్ కావాలి అనేటప్పుడు మా నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు.